కాయలు వచ్చేసినాయండి, ఇలాంటివి ఎక్కువ వచ్చినాయి. ఇవి వస్తే మంచిగా రాదంట పంట. నమస్తే, నేను భోగాది మండి. నేను ఇప్పుడు ఇక్కడ నాకు ఇక్కడ పసుపు అయిందండి, మామూలు పసుపు అయింది. ఇది దాంట్లోనూ మామిడి అల్లం అయింది. నేను ఈ దుంపలు తీసుకుంటున్నాను అనమాట. స్టూల్ ఇవ్వ, ఆ స్టూల్ ఇందాక వేసుకున్నాను, లేకపోతే నేను పిలుస్తా. ఇది ఏర్లు ఉండే కదండి, ఈ బొప్పాయి చెట్టు ఉంది, పెద్దదైంది కదా, అందుకని తోటానికి కొంచెం వేర్లు ఉన్నాయి బాగా. ఇదిగోండి, ఇదిగో పసుపు. పోయి పోయిన సంవత్సరం చాలా వచ్చిందండి. ఇక్కడైతే మామిడి అల్లం ఉంది. నేను పసుపు అనుకున్నా మామిడి అల్లాన్ని, తర్వాత తవ్వినాక తెలిసింది అది మామిడి అల్లం అని. ఇదైతే పసుపేనండి, నేను పెట్టాను. ఇదిగోండి పసుపు, భలే కమ్మన పసుపు, భలే వాసన వస్తుంది. మొక్కలుగా ఉన్నప్పుడైతే మనకు కనిపిస్తాయి, చాలా పెద్దగా అవ్వలేదండి. అప్పుడు మంచిగా పెరిగే టైంలోనే నేను రాకుండా ఉన్నాను. చెట్లు చచ్చిపోయినాయి కదా, బతిక కొంచెం బతికగా ఉన్నప్పుడైతే మనకు తెలుస్తుంది ఎక్కడ ఉన్నాయి అనేది. చాలా ఉండాలి మరి. ఏర్ల కిందకి వెళ్ళిపోయినాయి. అప్పుడు చదివితే బాగుండేది. ఇదండి పసుపు చాలా వచ్చింది అనుకున్నా.
ఇదిగోండి, ఇంకా అక్కడక్కడ అక్కడక్కడ ఉన్నాయండి పసుపు, అక్కడక్కడ ఉంది. ఇదిగోండి పసుపు ఎక్కడ తెలియట్లేదు, ఉంటే పసుపు అయినా ఉంటుంది. ఏరులు ఉండి బొప్పాకాయ ఏర్లు ఉన్నాయి కదా, ఇదిగోండి బొప్పాకాయ ఏర్లు ఉండటం వల్ల. ఇదిగోండి ఇక్కడ మామిడలు ఉంది. ఇదిగోండి ఇది మామిడను, మామిడను దుంపలు ఏమైనా పైకి వచ్చేస్తాయి తయారైతే. ఈ ఇట్లా వచ్చేసినాయండి, ఏమిటి కాయల్లాగా ఇది నేటో అంటారు, ఇవే ఎక్కువ వచ్చినాయి పంట కన్నా. ఇది పసుపు కొంచెం మొహాన్ని తయారు సున్నిపిండిలోకి వస్తుందేమోనండి పచ్చి పసుపు. పచ్చి పసుపు సున్నిపిండి బాగుంటుంది కదా. వాటర్ యాపిల్ అండి, పూత పింద మీద ఉంది చెట్టు, పూత మీద ఉంది. పువ్వు పెట్టడానికి చిన్నగా ఇప్పుడే పూత మొదలైంది అనమాట.
పర్వాలేదండి, లోపల ఉండిపోయినా కూడా మళ్ళీ వర్షాలు రాగానే వచ్చేస్తాయి. లోపల ఉండా ఏం కాదు. ఇదిగోండి, పోయిన సంవత్సరం చాలా అయింది. మా పొజిషన్ ఉంటేనే ఏటికైనా ఇట్లా అయిపోయినాయి ఈసారి. ఇదిగోండి కాయలు వచ్చేసినాయి. మనుషులకైనా చెట్లకైనా అంతే. ఇది మామిడి అల్లం అండి. మామిడి అల్లం సైడ్కి పెట్టుకుందాం. ఇదిగోండి, దీంట్లో నాకు నల్ల పసుపు ఉంది. ఇదిగోండి, ఇదిగోండి తవ్వితే ఇట్లా వచ్చేసింది నల్ల పసుపు. ఇదిగోండి, అమ్మో చాలా వెయిట్ ఉందండి ఇది, చాలా వెయిట్ ఉంది. నాకు ఇలాంటివి ఎక్కువ వచ్చినాయండి. ఇవి ఉపయోగపడతాయా లేదో నాకు తెలీదు. ఈ దుంపలు కాదు కదా, ఇలాంటివి ఎక్కువ వచ్చినాయి చూసారా. ఈ దీన్ని ఏదో అంటారు నాకు తెలీదు. ఇవి బాగా వచ్చినాయి. ఇగో ఇయ్యము అట్లా ఉంది. నేను పెట్టిన పసుపు ఇదిగోండి, నేను పెట్టింది విత్తనం. విత్తనం కానీ ఇది కుళ్ళిపోయిందండి. బాగానే టూ హండ్రెడ్కు ఒకటి ఇచ్చింది అప్పుడు జనవరిలోనా ఆగస్టులో, జనవరి పోయి మొన్న ఆగస్టులో ఉంది కదా, అప్పుడు తెచ్చుకుని పెట్టుకున్నాను అనమాట. కూడా ఉంది ఒక చెట్టు. ఇదిగోండి, చెట్లు కొంచెం పచ్చిగా ఉండగానే పీక్కోవాలి. చెట్లు తయారైపోయినాక పీకితే ఇదిగో ఇట్లా వచ్చిందండి. ఇక్కడ ఉందండి, ఇంకా అవ్వలేదు మరి, పచ్చి ముగ్గలేదు, ఆకులు ఎండిపోలేదు. చామందుంప ఉందండి, ఒక దుంప పెట్టి నీళ్ళు కూడా పోయట్లేదు. ఇదిగోండి, ఇంకేమన్నా ఉన్నాయో చూస్తాను.
ఇదిగోండి ఫస్ట్ పెట్టింది ఇది వాడిపోయింది దుంప. ఒక్క దుంపకైతే చామదుంపలు కేజీ హాఫ్ కేజీ అట్లా వస్తాయి. పెండలం ఎండిపోయింది చెట్టు, పెండలం చెట్టు చూసారా పైకి వెళ్ళి ఎండిపోయిందండి. ఇక్కడ ఉంది. ఇక్కడ నేను తేగలు కూడా వేసుకున్నాను. తీసుకెళ్ళి ఎక్కడదే తీసుకెళ్ళి దుంప మీద పడవాక, దుంప మీద పడితే పాడైపోద్ది. నేను ఈరోజు చాలా తీసుకున్నానండి. నల్ల పసుపు, మామూలు పసుపు, మళ్ళీ మామిడి అల్లము, చామదుంపలు, పెండలము తవ్వుకుంటున్నానండి. మధ్యలో అయితే బాగాలేదు, చెట్లన్నీ పాడైపోయినాయి. కానీ ఫస్ట్లో పెట్టినప్పుడు నాకు వైరల్ ఫీవర్తో బాగాలేదు. కానీ అప్పుడు అప్పుడైతే బాగానే ఉండేది. అప్పుడు బాగుంది కాబట్టి చేసేదాన్ని. కింద తీయి మరి, కింద కింద చూడు, చాలా లోతుకెళ్ళిందా ఉందో లేదా అని తెలియట్లేదు నాకు. చేతులతో ఇసుక తీసి తెలుస్తుందిగా నీకు. లోపలికి వెళ్ళిందా? చాలా లోపలికి వెళ్ళిందా? ఇదేమో వీడియోలు తీసేటట్టు ఖాళీ లేదు. వదులుద్దా? ఏర్లు బట్టి ఏమో రావట్లేదు.
ఇదిగో ఇది లోనకు పోయింది.
బాగా లోపలిగా ఉందా? ఇరగ మట్టికి ఇరగ తీయొద్దు, తీ తీసినంత తవ్వటమే.
ఇరగదీయటాల
ఇసుకే కాబట్టి ఇసుకలోనే వస్తుందా రాదనుకున్నా, ఇసుకలో కూడా వచ్చేసింది. ఇదిగోండి వచ్చింది. చూపిస్తా చూపిస్తూ అక్కడ పెట్టు. ఇదిగోండి, ఇదిగో పెంటలు, ఇదిగోండి. అది ఇంకో పెంటలు. అయ్యో
ఇరగల ఏరు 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 ఇది.
ఇదిగలా ఇదిగోండి నాకు పెంటలు వచ్చింది చూసారా? అయ్యో ఇదిగోండి కుమారి మా హెల్ప్ తీస్తుంది అనమాట. అయ్యో అయితే అక్కడ చాకు అంత తీసుకురా, లేకపోతే కత్తిరి కానీ కత్తి కానీ తీసుకురా వద్దా. అక్కడే ఉంది.
ఇదిగోండి. చాలా మంచిదంటండి పెండలము. షుగర్ వాళ్ళు చాలా మంచిదంట షుగర్కి. షుగర్ వాళ్ళు బాగా తినవచ్చంట. ఇదిగోండి. నేను ఇసుక పోసానండి. రూమ్ కట్టుకున్నప్పుడు మిగిలితే ఇసుక పెడితే డ్రమ్ము నిండా సింథటిక్ డ్రమ్ములో పోసాను. దాంట్లో తేగలు కూడా పెట్టాను నేను. తేగలు కూడా బర్రెలు తీసుకొచ్చి అవి. ఇదిగోండి ఎంత వచ్చిందో చూసారా పెండ్లు. అదిగో ఇదిగోండి నల్ల పసుపు చూసారా? నల్ల పసుపు, నల్ల పసుపు అండి ఇది. ఇది పెద్ద ఒక్క దుంపకి ఇంత వచ్చిందండి, ఇంత వచ్చింది నల్ల పసుపు. ఇదిగోండి, ఇది చాలా మంచిదంటండి నల్ల పసుపు. అందుకే ఒక్క దుంప నేను ఆగస్టులో టూ టూ హండ్రెడ్ పెట్టి ఒక్కొక్కటి టూ హండ్రెడ్ పెట్టి నేను రెండు దుంపలు తెచ్చిపెట్టుకున్నాను. వేరే సాట ఒకటి పెట్టాను, అక్కడ సరిగ్గా రాలేదండి. ఇక్కడ పెద్దగా అయింది చెట్టు. ఇగో ఈ కాయలు వచ్చేసినాయి, ఇలాంటివి వచ్చేసినాయి. పని కొత్తగా లేదు, ఇదేం పని నల్ల. ఇదిగోండి ఇట్లా వైట్గానే ఉంది. మరి వాసన చూస్తే అట్లా ఉంటుంది. అది వాసన మట్టుకి భలే ఏదో వాసన వస్తుంది, కానీ స్మెల్ అయితే మంచి వాసన వస్తుంది. కానీ ఇదిగో నల్ల పసుపు ఇది. ఇదిగోండి పెండ్లము, పెండ్లం అండి ఇది. ఇదిగోండి పెండ్లు, ఇదిగో దుంప. ఈ ఈ దుంపలు ఈ దుంపలు నాలుగు దుంపలు వచ్చినాయి పెద్దవి. ఇదిగోండి చిన్న పిలకలేమో రెండు వచ్చినాయి, నాలుగు దుంపలు వచ్చినాయి, చిన్న పిలకలు వచ్చినాయి. ఇదిగోండి చామదుంపలు, చామదుంపలు చూసారా? అసలు ఒక్క దుంపకి ఈ దుంపకి ఇన్ని వచ్చినాయి చూసారా? కనీసం ఆరు కేజీ పైనే ఉంటాయి కదా, దగ్గర దగ్గరగా కేజీ ఉంటాయండి చామదుంపలు. ఇదిగోండి చామదుంపలు. ఇదిగో ఇది మామిడి అల్లం అండి, మామిడి అల్లం. ఇదిగో మామిడి అల్లం. ఇది ఈ పసుపు పసుపు చాలా వద్దనుకున్నాను పెద్ద చెట్లైని, కానీ ఇదిగోండి పసుపు, పసుపు కొద్దిగానే అయ్యిందండి పసుపు.
ఏదోలో కొంచెం అయినట్టే అయింది. పచ్చి పసుపులా కొంచెం కొట్టుకుంటానికి వస్తుంది అంతే ఇది. ఇదిగోండి నాకు మామిడల్లం అల్ పసుపు అండి. ఇదిగో మామిడల్లం, మామిడల్లం బాగానే వచ్చింది, మామిడల్లం బాగానే వచ్చిందండి. ఇదిగోండి ఇది మొన్న తీసేసాను. ఇదిగో మామిడల్లం, ఇదిగోండి మామిడల్లం, ఇది పసుపు, ఇది మామిడల్లం, ఇది చామదుంపలండి. ఈ పెండ్లము, ఈ పెండ్లము, ఈ నల్ల పసుపు ఇవి వచ్చినాయండి. ఈ ఐదు రకాల నాకు దుంపలు. ఈ హార్వెస్ట్ బాగుందా? హార్వెస్ట్ బా ఇగోండి, ఇగోండి ఈ చామదుంప ఇయ్యండి నల్ల పసుపు. ఇదిగోండి ఎంత అయిందో కదా, ఇంత వచ్చింది. కానీ ఇదిగోండి కాయలు వచ్చేసినాయండి. ఇలాంటివి ఎక్కువ వచ్చినాయి. ఇవి వస్తే మంచిగా రాదంట పంట, దుంపలు ఎక్కువ పెరగవంట. ఈ మట్టి పెరిగిపోయినాయండి నల్ల పసుపు. ఇలాంటి మళ్ళీ ఇలాంటి పెద్ద లావి లావి ఉన్నాయా, అవి మనం పెట్టుకుంటే మళ్ళీ పసుపు దుంపలు అవుతాయి అన్నమాట. ఇదిగోండి పెండలు, పెండలం దుంపలు. ఇది చాలా ఉందండి, ఓ పది కేజీలు ఉంటుంది అనుకుంటా. పది కేజీల దాకా పెండలు ఉండాలి ఉంటుందండి. ఇవి చామదుంపలు, చామదుంపలు చూసారా ఒక చెట్టుకి. ఇదేమో మామిడల్లం, దీంతో పచ్చడి పట్టేసుకోవచ్చు చక్కగా. ఇది పసుపు అండి, కొంచెం పసుపు అయితే చాలా కొద్దిగానే వచ్చింది. ఇదిగోండి పసుపు. ఇదిగో నేను తీయట్లేదు, ఇట్లాగే ఉంచితే ఇది అసలు నేను పెట్టిన దుంప ఇదండి, వచ్చింది. ఇదిగోండి ఇది కుళ్ళిపోయింది, ఇది మళ్ళీ రాదనుకుంటా. ఉందండి పచ్చిగా, నేను మళ్ళీ వస్తుంది అనుకుంటా పెట్టేస్తే. కొంచెం ఇదైంది. ఇది నేను పెట్టిన కొమ్ము చూడండి. ఈ హార్వెస్ట్ బాగుందా? దుంపలు మా చాలా చాలా సంతోషం అండి నాకు ఇవాళ. చాలా చాలా పెద్ద దుంపలు కదా, పెంటలో వచ్చింది. చామదుంప, నల్ల పసుపు, మామూలు పసుపు, మళ్ళీ మామిడల్లం ఇవన్నీ వచ్చినాయండి. ఈ హార్వెస్ట్ కానీ మీకు నచ్చితే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైకులు కొట్టండి, తప్పనిసరిగా లైకులు కొట్టండి. బాయ్ అండి.